ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market.
ఎట్లా ఎంత నువ్వు చెప్పు. ఏ డెబ్బై డెబ్బై లేదులే, డెబ్బై అవుతుంది నువ్వు
వ్యాపారం నడుస్తుంది. ఎంత అడుగుతున్నారు?
పడు.
ఎంత అడుగుతున్నారు?
అరవై ఆడతాడు.
అరవై వేలు అడుగుతున్నారా? ఎన్ని పళ్ళలో ఉంది?
ఎన్ని వాళ్ళు
ఆరు పళ్ళ కూడా. మరి నువ్వెంత అంటున్నావు? డెబ్బై ఐదు మీద అయితే ఇస్తావు. ఎటు సైడ్ పోతుంది పని? రెండు దిక్కుల. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? ఎక్కువ ఏ సైడ్? సేమ్ పోతుంది రెండు సైడ్ల. వ్యాపారం అయితే నడుస్తుంది. ఏ ఊరు మనది? రాయచూరు పక్కల కర్ణాటక స్టేట్ నుంచి వచ్చిండు. మరి ఏం పేరు నీ పేరు? కృష్ణ. జోడి లేదా దీనికి? అమ్మినావు? ఇన్నే అమ్ముతావా? ఎంతకు అమ్మినావు దాన్ని? యాభై వేలు పోయింది. మరి ఇది ఎక్కువ రేట్ అమ్ముతున్నా? ఇది ఇది ఎక్కువ రేటా? అది సైజ్ తక్కువ ఉంది, సైజ్ బాగుంది. ఫ్రెండ్స్, మరి కర్ణాటక స్టేట్ రాయచూరు నుంచి వచ్చిండ్రు.
డెబ్బై లేదు లేదు.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రెండు సైడ్లో సేమ్ పోతాను. నెంబర్ చెప్పు సార్ నేను. Nine seven four one one seven six five one five. Friends, ఎవరికైనా అవసరం అయితే ఆరు పళ్ళలో ఉందంట. నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.